కూర్చుంటారు వారికి తెచ్చిపోతున్నారు అదే వన్ మంత్ లో మన స్టేట్ లోకి వచ్చి ఎనిమిది వందల మంది అంటే మేజర్ విలేజ్ వాళ్ళు ఇంతమంది తెచ్చిపోతున్నారు ఈ విధంగా ఏ టెర్రిస్ట్ చంపలేదు ఏ సునామీ చంపలేదు ఈ యొక్క రోడ్ సేఫ్టీ విషయంలో మా ప్రాణాలు ఏ విధంగా కాపాడుకున్న ప్రజల ప్రాణాలు ఏ విధంగా తీసుకొస్తాం గవర్నమెంట్ చర్య తీసుకొని అక్కడ మేము వల్ల చాలా వరకు ప్రాణాలు అపాయాల నుంచి కాపాడబడతాయి సో ఇవన్నీ మనం చేయాలి మెయిన్ మనకి ఎక్కడైనా కానీ వెళ్ళం కానీ ఏబీసీ ఎయిర్వే క్లియర్ చేసేయాలి అది క్లియర్ చేసి ఏది వేని మనం సపోర్ట్ ఇస్తాం మన బండిలో డిటిఓ గారికి అండ్ ఇతర అఫీషియల్స్ అందరికి అండ్ మన పాత్రికేయ మిత్రులకి హాజరైన సమానం మన చుట్టూ పరిశ్రమలు శుభ్రంగా ఉంటాయి కనుక అది దైవత్వంతో సమానం అనే కాన్సెప్ట్ తో అంత క్లియర్ గా ఉండాలి అంటే వదిలేసారు ఏదన్నా మీరు ఏదన్నా ఆలోచించారు